రాప్తాడులో జర్నలిస్టు శ్రీకృష్ణపై జరిగిన దాడిని జనసేన నేత సయ్యద్ సాదిక్ ఖండించారు. ఈ దాడి వెనక ఉన్న వ్యక్తులు ఎంతటి వారైనా సరే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. జర్నలిస్టులంటే ప్రజలకు సమాజానికి మధ్య ఒక వారధి లాంటి వారని, అలాంటి జర్నలిస్టులపై దాడి జరిగితే జనసేన పార్టీ చూస్తూ ఊరుకోదని అన్నారు. ఇసుక మాఫియా, వైసీపీ చేస్తున్న అవినీతిని ప్రజలకు తెలియజేసే ప్రయత్నంలో జర్నలిస్టులపై వైసీపీ రౌడీ మూకలు దాడులు చేస్తున్నారన్నారు. జర్నలిస్టులకు రక్షణగా ప్రభుత్వం రక్షణ చర్యలు తీసుకుని వారికి అండగా నిలబడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
జర్నలిస్ట్ అయిన శ్రీకృష్ణ గారి మీద దాడిని జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక జర్నలిస్ట్ మీద దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యం మీద దాడి చేయడం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిండు సభ, ముఖ్యమంత్రి గారు పాల్గొన్నారు. ఆ సభలో అంతమంది పోలీసులు ఉండగా ఒక ఫోటో జర్నలిస్ట్ మీద దాడి జరుగుతుంటే నిలువరించకపోవడం ఎంత దురదృష్టకరమో స్పష్టంగా అర్థమవుతుంది. పోలీసు వారికి ఒకటే విన్నవిస్తున్నాము, దయచేసి దీని వెనక ఎవరున్నారో, ఆ రౌడీ మూకలు, ఆ ఫ్యాక్షన్ మూకలు ఎవరైతే ఉన్నారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. రాష్ట్రంలో వైసీపీ పార్టీ చేస్తున్న తప్పులను, వారి ప్రజాప్రతినిధులు చేస్తున్న తప్పులను ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేసే ప్రయత్నంలో ఇసుక రీచుల దగ్గరైనా సరే, మరి ఎక్కడైనా సరే జర్నలిస్టులు ఫోటోలు తీయడానికి ప్రయత్నిస్తే వారి మీద దాడులు చేయడము, భయభ్రాంతులకు గురి చేయడము ఇది ఎంతవరకు సమంజసము? ఈ ప్రజాస్వామ్యంలో మీరు చేస్తున్న వ్యవహార శైలి ఈ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే విధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జర్నలిస్టులు అంటే ప్రజలకు వారధులు లాంటి వారు. ఈ సమాజానికి ప్రజలకు మధ్య ఒక వారధిలాగా ఉండి వారు ఎప్పటికప్పుడు ప్రజలకు ఈ సమాజంలో జరుగుతున్న పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలియజేస్తా అందజేస్తుంటారు. అలాంటి జర్నలిస్టుల మీద దాడి జరగడము చాలా హేయమైన చర్య. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని ఇంకో రకంగా కూడా చూసుకోవచ్చు, వైసీపీ డిఎన్ఏ ఫ్యాక్షనిజంగా భావించాలి. ఎందుకంటే జర్నలిస్టుల మీద ప్రతిసారి ఇలాంటి దాడులే జరుగుతున్నాయి. మరోమారు జర్నలిస్టుల మీద ఇలాంటి దాడులు జరిగితే మాత్రం జనసేన పార్టీ చూస్తూ ఊరుకుండదు, తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటుందని వైసీపీ పార్టీని హెచ్చరిస్తూ ఇలాంటి దుశ్చర్యలు మానుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.